ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మ్మ్, ఇటీవల నెల్లూరులో జరిగిన ఒక కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా నాయి బ్రాహ్మణ సంఘం వాళ్లు కలిసి చేసిన ప్రోగ్రాం కదా?
అవును, ఎన్నికల హామీ నెరవేర్చడంపై జరిగినట్టుంది. ఈ విషయంపై మనకందిన సమాచారాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. పైకి ఇదొక సెలబ్రేషన్ లాగా అనిపించినా ఆ, దీని వెనుక కొన్ని రాజకీయ, సామాజిక కోణాలు కూడా ఉన్నాయి.
అంటే?
అంటే ఒక హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవడం ద్వారా ఆ నిర్దిష్ట సముదాయానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు, రాజకీయంగా ఇది ఎలా వర్కౌట్ అవుతోంది, ఇవన్నీ చూడాలి.
అర్థమైంది. ఈ కార్యక్రమం నెల్లూరు నర్తకి సెంటర్లో జరిగిందంటున్నారు.
అవును.
ముఖ్యంగా నాయి బ్రాహ్మణుల సలూన్ షాపులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ ఇచ్చారు కదా, దాన్ని అమలు చేసినందుకే ఈ కృతజ్ఞత సభలాంటిది ఏర్పాటు చేశారన్నమాట.
కరెక్ట్.
ఈ సందర్భంగా ఆ, చంద్రబాబు నాయుడు గారి ఫోటోకి పాలాభిషేకం, ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు ఇవన్నీ చేశారట. అంటే ఇది వాళ్ళ విధేయత చూపించుకోవడమా?
ఆ ఖచ్చితంగా. రాజకీయాల్లో ఇలాంటి సింబాలిక్ యాక్షన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. పాలాభిషేకం అంటే నాయకుడి మీద గౌరవం, కృతజ్ఞత చూపించడం. అలాగే
ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వెళ్లడం.
అవును, ఎన్టీఆర్ గారి విగ్రహానికి నివాళి అంటే పార్టీ వ్యవస్థాపకుడు లెగసీని గుర్తుచేస్తూ అప్పట్నుంచి తమకు పార్టీ అండగా ఉందని చెప్పే ప్రయత్నంలా కనిపిస్తోంది.
అంతేకాదు, ఇంకో విషయం కూడా ప్రస్తావించారు కదా, A P Waqf board chairman Abdul Aziz గారు మాట్లాడారని సమాచారం.
ఆ అవును, అజీజ్ గారు గుడిలలో పనిచేసే నాయి బ్రాహ్మణుల గౌరవ వేతనం గురించి చెప్పారు. అది కూడా పెంచారట.
ఓ, ఎంత పెంచారు?
ఆ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచినట్టు గుర్తు చేశారు. ఇది కూడా ఆ కమ్యూనిటీకి ఇచ్చిన మరో హామీ నెరవేర్చడమే.
అంటే డబుల్ బొనాన్జా లాంటిదన్నమాట. సరే, ఈ హామీల అమలుతో పాటు కొన్ని రాజకీయ విమర్శలు కూడా వినిపించాయి కదా?
ఆ సహజమే అది.
అబ్దుల్ అజీజ్ గారు గత ప్రభుత్వం మీద, అంటే జగన్మోహన్‌రెడ్డి గారి ప్రభుత్వం మీద కొన్ని కామెంట్స్ చేసినట్టున్నారు.
అవును, ఆయనే కాదు, సాధారణంగా అధికారంలోకి వచ్చిన పార్టీలు ఇలా చేస్తాయి. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీసిందని అజీజ్ గారు అన్నట్టు సమాచారం.
హ్మ్.
ఈ విమర్శలు ఆ కోవలోకే వస్తాయి. ప్రజల మంచి చెడుల్లో నాయి బ్రాహ్మణులు భాగస్వాములని, ఎన్టీఆర్ గారి టైం నుంచి టీడీపీ వాళ్లకు అండగా ఉందని, ఇక ముందు కూడా ఉంటుందని కూడా ఆయన చెప్పినట్టు తెలిసింది.
అంటే ఒకవైపు కృతజ్ఞత, మరోవైపు రాజకీయ విమర్శలు.
కరెక్ట్.
అలాగే నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా మాట్లాడారు.
అవును, ఆయనేమన్నారు?
ఆయన కూడా అంటే నాయి బ్రాహ్మణుల్ని గుర్తించింది టీడీపీ మాత్రమేనని, ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు గారు పనిచేస్తున్నారని చెప్పారు. ఇదంతా కూడా రాజకీయంగా తమ పార్టీకి మైలేజ్ తెచ్చుకునే ప్రయత్నమే.
అర్థమవుతోంది. అంటే ఇది కేవలం ఒక హామీ నెరవేర్పు కార్యక్రమంలా కాకుండా ఒక రకమైన రాజకీయ ప్రచార సభలా కూడా జరిగిందనమాట.
అనుకోవచ్చు. వచ్చిన లీడర్స్ లిస్ట్ చూస్తే కూడా అదే అనిపిస్తుంది. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి గారు, టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి గారు.
అవును, మాజీ జెడ్పీ చైర్మన్ చంచల్బాబు యాదవ్ గారు, బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు కప్పిరి శ్రీనివాసులు గారు.
ఇంకా నాయీ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామిగారు కూడా ఉన్నారు. ఇంతమంది ముఖ్య నేతలు హాజరయ్యారంటే పార్టీ దీనికి చాలా ప్రాధాన్యత ఇస్తోందని స్పష్టంగా తెలుస్తోంది.
నిజమే. నేతల హాజరు, ఇచ్చిన స్టేట్మెంట్స్ అన్నీ చూస్తే పార్టీ ఈ సమూహానికి ఎంత విలువ ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఒక సంక్షేమ హామీని నెరవేరుస్తూనే రాజకీయంగా ప్రత్యర్థుల్ని విమర్శించడం, తమ పార్టీకి ఆ కమ్యూనిటీతో ఉన్న బంధాన్ని బలంగా చెప్పడం, ఇదంతా చాలా స్ట్రాటజిక్గా చేసినట్టుంది.
చెప్పండి. సో మొత్తం మీద చూస్తే ఒక ఎలక్షన్ ప్రామిస్ని నిలబెట్టుకోవడం ద్వారా ఆ తట్టికి ఓటు బ్యాంకును ఇంకా బలంగా చేసుకోవడం, అదే సమయంలో పొలిటికల్ ప్రత్యర్థుల మీద విమర్శలు చేయడం, ఇవన్నీ ఇందులో భాగమే అన్నమాట.
అవును. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో పెట్టి చూస్తే, అంటే రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి టార్గెటెడ్ వెల్ఫేర్ స్కీమ్స్, హామీల అమలు, ఇవి ఓటింగ్ సరళిని ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాయి?
అది ఆసక్తికరమైన ప్రశ్న.
ఒక సముదాయానికి మేలు చేయడం ద్వారా వాళ్ల పూర్తి సపోర్ట్ గెయిన్ చేయగలరా, లేక ఓటర్లు ఇంకా వేరే అంశాలను కూడా చూస్తారా అనేది ఎప్పుడూ ఉండే చర్చ గదా.
నిజమే.
ఈ నెల్లూరు సంఘటన ఆ చర్చకు ఇంకాస్త ఊతమిస్తుందనిపిస్తుంది. మనం దీన్ని గమనిస్తూ ఉండాలి.